Mumbai మహానగరానికి మహర్దశ పట్టిందండి. దానికి ఆ నగరానికి రెండవ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ రాబోతా ఉంది. ఈ అక్టోబర్ చివరికి అందుబాటులోకి వస్తూ ఉంది కనుక బుకింగ్ చేసుకునే విధానంలో విమానాలకి కొన్ని జాగ్రత్తలు పాటించాలి అని చెప్పి చెప్తున్నారు. దాని విషయాలు ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ముంబై మహానగరానికి రెండవ అంతర్జాతీయ విమానాశ్రయంగా నవీ ముంబై ఇంటర్నేషనల్ పోర్ట్ nmia అనే కోడ్తో ఈ నెలాఖరులో అందుబాటులోకి రానుంది. పాన్వేల్, ఉల్వే ప్రాంతాల నుంచి నిర్మించినటువంటి ఈ ఎయిర్పోర్ట్ను దేశంలో అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో ఒకటిగా పేర్కొనవచ్చు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎయిర్పోర్ట్ అనేది BOMపై, ఆ యొక్క విమానాశ్రయంపై అధిక భారం తగ్గించేందుకు దీన్ని రూపకల్పన చేయడం జరిగిందని, నూతనంగా ఏర్పాటైన ఈ విమానాశ్రయానికి IATA code nmia, ICAO code VANMగా ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ప్రయాణికులు టికెట్ బుక్ చేసుకునేటప్పుడు కొత్త ఎయిర్పోర్ట్ కోడ్ NMIను తప్పనిసరిగా పరిశీలించాలి. ప్రముఖ ఆన్లైన్ బుకింగ్ ప్లాట్ఫామ్లైన make my trip, clear trip, యాత్ర, ఐక్సిజన్ వంటి యాప్లలో ఇప్పటికే ఈ కోడ్ ప్రభుత్వం అధికారికంగా జత చేయడం జరిగింది. బోర్డింగ్ పాసులలో ఎయిర్పోర్ట్ కోడ్ సరిగా ఉందని చూసుకొని దాని ద్వారా ప్రయాణికులు గందరగోళానికి ఫుల్ స్టాప్ పెట్టేందుకు నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నారు. ఫ్లైట్ ఆపరేషన్లో విషయానికి వస్తే, మొదటగా ఇండిగో రోజుకు 18 వరకు డొమెస్టిక్ ప్లేన్లు నడపాలనుకుంటుంది. అలాగే ఆకాశ ఎయిర్ కూడా ప్రారంభ దశలోనే 100కి పైగా విమాన సర్వీసులు అందించబోతా ఉంది. వీటితో రాబోయే సంవత్సరాల్లో అంతర్జాతీయ రూట్స్ కూడా జోడించబడతాయి. ఈ కొత్త టెర్మినల్ మొదటి దశలో సంవత్సరానికి 20 మిలియన్ ప్రయాణికులకు హ్యాండ్లింగ్ చేసే సామర్థ్యం కలిగి ఉంటుందని విశేషంగా చెప్తా ఉన్నారు. ప్రయాణికుల సౌకర్యం కోసం పలు సూచనలు ప్రకటించారు. డొమెస్టిక్ ఫ్లైట్ కోసం కనీసం 2 గంటల ముందు ఎయిర్పోర్ట్ చేరుకోవాలని, అంతర్జాతీయ ప్రయాణాల కోసం మరింత ముందే రావాలని తెలపడం జరుగుతూ ఉంది. ఐడి ప్రూఫ్, బోర్డింగ్ పాస్, అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధంగా ఉంచుకోవాలి. నిషేధిత వస్తువులు తీసుకురావడం పూర్తిగా నిషేధం. కొత్త టెర్మినల్ పరిచయం లేకపోతే సిబ్బంది సహాయం తీసుకోవచ్చని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఎయిర్పోర్టుకు చేరుకోవడానికి సులభంగా ఉండేలా రవాణా సదుపాయాలు ఏర్పాటు చేశారు. సియాన్ పాన్వేల్ హైవే ద్వారా నేరుగా చేరుకోవచ్చు. Mumbai trans harbour link, Atal Setu south Mumbai నుంచి వేగంగా కనెక్టివిటీని అందిస్తుంది. పాన్వేల్ రైల్వే స్టేషన్ దగ్గర ఉండడంతో రైలు, రోడ్డు, మెట్రో మార్గాల్లో సౌకర్యవంతంగా చేరుకోవచ్చని చెప్తున్నారు. అదనంగా MSRTC ప్రత్యేక బస్సులు కూడా ముంబై, నవీ ముంబై సమీప నగరాల నుండి నడపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఏదైనా బాంబే నగరంలో ఒక విమానాశ్రయంపై ఎక్కువ ప్రజలు తాకిడి ఉండడం వల్ల రెండవ విమానాశ్రయాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇది బొంబాయికే మహర్దశ అని చెప్తున్నారు. మరి ఈ విషయంలో మన భారతీయులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.